కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రజనీకాంత్ హీరోగా తెరకెక్కుతున్న latest movie Coolie. Action thriller జాన్రాలో రూపొందుతున్న ఈ భారీ మల్టీ స్టారర్ మూవీ ఆగస్టు 14న ప్రేక్షకుల ముందుకొస్తోంది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ విషయంలో డిఫరెంట్ స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు మేకర్స్. రజనీకాంత్ లోకేష్ కాంబినేషన్లో మూవీ అనౌన్స్మెంట్ వచ్చినప్పటి నుంచి ఈ సినిమా మీద అంచనాలు పీక్స్ లో ఉన్నాయి. అందుకు తగ్గట్టుగా ఒక్కో అప్డేట్తో ఆ హైప్ ని మరింత పెంచుతూ వచ్చింది యూనిట్. ఈ మధ్య సినిమా ప్రమోషన్స్ విషయంలో ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు దర్శకుడు లోకేష్. అసలు కూలీ సినిమాకి ప్రమోషన్స్ చేయను అంటూ షాక్ ఇచ్చారు. ఫ్యాన్స్ కోసం ఒక్క ట్రైలర్ రిలీజ్ తప్ప మరే ఈవెంట్స్ ఉండవని చెప్పారు. దీంతో ఈ వార్త కూడా ఫిల్మ్ సర్కిల్స్లో ట్రెండ్ అయింది. ప్రమోషన్స్ ఉండవంటూనే భారీగా పబ్లిసిటీ ప్లాన్ చేస్తోంది కూలీ టీం. ఏ ఈవెంట్ ఉండదని చెప్పిన మేకర్స్ ఆ మధ్య హైదరాబాద్లో సాంగ్ లాంచ్ చేశారు. శనివారం చెన్నైలో భారీ ఈవెంట్కి ఏర్పాట్లు చేస్తున్నారు. వీటితో పాటు మరో డిఫరెంట్ ప్రమోషన్ ప్లాన్తో ఫ్యాన్స్ ని సర్ప్రైజ్ చేసింది యూనిట్. ఓ ఈ కామర్స్ డెలివరీ పార్ట్నర్తో టైఅప్ అయిన కూలీ టీం ఆ డెలివరీ బాక్స్ల మీద కూలీ స్టిక్కర్స్ వేస్తూ సినిమాని ప్రమోట్ చేస్తోంది. ఆల్రెడీ హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్న సినిమాకి ఈ రేంజ్లో ప్రమోషన్స్ చేస్తూ ఉండడం ఇండస్ట్రీ సర్కిల్స్లో హాట్ టాపిక్ అవుతోంది.